మాజీ మంత్రి, కోవూరు మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే స్థాయిలో విమర్శలు ప్రతి విమర్శలు కొనసాగుతూ నేడు అవి వ్యక్తిగత విమర్శలు, కుటుంబాలపై దాడులు చేసుకునే పరిస్థితులు ఏర్పడ్డాయని బీజేపీ జిల్లా అధ్యక్షుడు ఎస్ వంశీధర్ రెడ్డి అన్నారు. ఆయన బీజేపీ జిల్లా కార్యాలయంలో మధ్యాహ్నం నాలుగు గంటలకు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇది మంచి పద్ధతి కాదని, రాజకీయాల్లో ఇలాంటి పరిస్థితులు రాబో రోజుల్లో పునరావృతం కాకుండా చూసుకోవాలని, అన్ని రాజకీయ పార్టీల నాయకులు హుందాతనమైన రాజకీయాలు చేయాలే తప్ప అరాచకాలకు పాల్పడరాదని హితవు పలికారు. నెల్లూరు జిల్లాలో ఏకైక మహిళా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అని, కొత్తగా రాజకీయాలకు రావడం కొంత రాజకీయంగా వెనకబడడం సహజమేనని, దానిని ప్రసన్నకుమార్ రెడ్డి వ్యక్తిగత విమర్శలకు దూషణలకు దిగడం, ఆమె పరువు ప్రతిష్టలు కుటుంబ గౌరవాలకు భంగం కలిగే విధంగా మాట్లాడడం తగదని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో Kovur assembly convener Raghavendra, B J P నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ జిల్లాలో జిల్లా అంతా ప్రశాంతంగా ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా కోవూరు కాన్స్టిట్యున్సీ కూడా ఎప్పుడు చూసినా రాజకీయ విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి కానీ ఎప్పుడు దాడులు చేసుకోవటం కానీ అదేవిధంగా వ్యక్తిగత హననం చేయటం కానీ ఎప్పుడు జరగలేదు. అయితే సుదీర్ఘ రాజకీయ జీవితం కలిగినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారి తండ్రి గారు కానీ ప్రసన్న కుమార్ రెడ్డి గారు కానీ కోవూరు కాన్స్టిట్యున్సీలో అనేక సంవత్సరాలుగా ఆయన ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలవటం, ఈ జిల్లాలో ఎమ్మెల్యే అధిక సార్లు గెలిచిన వాళ్ళల్లో ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉండటం, అటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి ఈరోజు ఈ జిల్లాలో కోవూరు కాన్స్టిట్యున్సీలో అశాంతి నెలకొంచడానికి కారణమవటం చాలా దురదృష్టకరం. ఎందుకంటే రాజకీయాల్లో కొత్తగా వ్యక్తిని వ్యక్తి వ్యక్తి ఏదన్నా మాట్లాడితే దాని పరిణామాలు ఎట్లా ఉంటాయో తెలియక మాట్లాడితే అది వేరే విషయం. ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారు ఈ జిల్లాలో మొట్టమొదటి కోవూరు కాన్స్టిట్యున్సీలో మహిళా ఎమ్మెల్యే, అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో ఏకైక ఎమ్మెల్యే. వాళ్ళు ఎప్పుడు కూడా నాకు తెలిసి, ఎందుకంటే అలయన్స్ ఏర్పడిన తర్వాత నేను వ్యక్తిగతంగా లాయర్గా వాళ్ళకి అనేక సందర్భాల్లో నేను ఉండటం జరిగింది. గతంలో కూడా ప్రశా ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఆమె యొక్క నామినేషన్ని వ్యతిరేకించటం, ఆ రోజు ప్రశాంత్ కుమార్ ప్రశాంత్ రెడ్డి కోసం నేను జేసీ దగ్గర కోవూరులో ఆర్గ్యుమెంట్ చెప్పి దాన్ని ఫెయిల్ చేయటం, ప్రశాంత్ రెడ్డి నామినేషన్ సక్సెస్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత కూడా ప్రశాంత్ రెడ్డికి సంబంధించి ప్రశాంత్ ప్రసన్న కుమార్ రెడ్డికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా ఆ రోజు వ్యక్తిగతంగా ఆమెను మాట్లాడితే ఆ రోజు కూడా ప్రశా ప్రశాంత్ రెడ్డి గారు మన గొడవలొద్దు, కూటమి ప్రభుత్వంలో సామరస్యంగా పోదామని చెప్పి వాళ్ళ మీద డిఫమేషన్ కేసులు వేయటం, ఈ రోజు కూడా ప్రసన్న కుమార్ రెడ్డి యొక్క కుటుంబ సభ్యుల మీద డిఫమేషన్ కేసు కోర్టులో జరుగుతుంది. రేపు ముప్పై తేదీ ఉంది, దాంట్లో నేను కూడా లాయర్గా ఉన్నాను. ఆమె ఎప్పుడు కూడా ఏమన్నా ఒక విషయం వచ్చినప్పుడు అది కోర్టు లీగల్గా చూసుకుందాం అనేటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తే. అయితే ఇటువంటి సందర్భంలో కూటమి ప్రభుత్వంలో కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎప్పుడు జరిగినటువంటి అభివృద్ధి జరుగుతూ ఉంది. నరేంద్ర మోడీ గారి సహకారంతో, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో కోవూరు కాన్స్టిట్యున్సీలో అనేక అభివృద్ధి. ఆమె ప్రశాంత్ రెడ్డి గారు కూడా నిరంతరం ప్రజల్లో మమేకమై అందరినీ కలుపుకొని కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చే సందర్భంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఓర్చలేక ఇక భవిష్యత్తులో నాకు కోవూరు కాన్స్టిట్యున్సీలో మనుగడ ఉండదేమన్నటువంటి ఒక అసహనంతో, ఒక సీనియర్ ఎమ్మెల్యే అసహనం వచ్చినప్పుడు ఆమె చేసేటటువంటి తప్పులను ఎత్తి చూపి భారత రాజ్యాంగము ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఏ గ్రామంలో ఏం జరుగుతుంది, ఈ కోవూరు కాన్స్టిట్యున్సీలో ఏమి అవతవకలు జరుగుతున్నాయి అని చెప్పి ఎత్తి చూపి ఆమెని రాజకీయంగా ఎదురు ఎదుర్కోవటం పక్కన పెట్టి వ్యక్తిగతంగా మనం రాజకీయాల్లో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చిత్రించుకునే విధంగా ఒక సీనియర్ ఎమ్మెల్యే అయిన ప్రసన్న కుమార్ రెడ్డి ఆమె వ్యక్తిగతంగా వాళ్ళ బెడ్రూమ్లో దూరినటువంటి విషయాల్లో నీ భర్త నిన్ను చంపేస్తారు, జాగ్రత్తగా ఉండటం, ఇటువంటి అవహేళమైనటువంటి మాటలు మాట్లాడటం చాలా దురదృష్టకరం. అదేవిధంగా ఆయన మాట్లాడే తీరు కూడా మాట్లాడటం చాలా బాధాకరం. మీరు భవిష్యత్తులో అయినటువంటి భవిష్యత్తులో కూడా ఇటువంటి వ్యక్తిగత హననం మాని రాజకీయ విమర్శలు చేయండి, దానికి భారతీయ జనతా పార్టీ సమర్థిస్తుంది. కానీ ఈ విధంగా వ్యక్తిగతంగా హననం చేయటం మంచి పద్ధతి కాదని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ భవిష్యత్తులో కూడా ప్రశాంత్ ప్రశాంత్ రెడ్డి మీద గారి ఇటువంటి వ్యక్తిగత హననం మానాలని కోరుకుంటూ, అదేవిధంగా ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ దాడులకి సమర్థించదు. అదేవిధంగా ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద జరిగిన దాడిని కూడా మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి కూడా ఆమె వెంటనే ఈ దాడులకి నాకు సంబంధం లేదు, ఇటువంటి దాడుల్ని మేము సమర్థించమని చెప్పి ఆమె ప్రకటించడం సంతోషకరం. భవిష్యత్తులో ఇటువంటి జరగకూడదని చెప్పి భారతీయ జనతా పార్టీ కోరుకుంటా ఉంది.
మేము చిన్నప్పటి నుంచి కూడా రాజకీయ పార్టీల్ని, రాజకీయ నాయకుల్ని మేము చూస్తూ ఉన్నాం. మా కోవూరు నియోజకవర్గం అంటే నెల్లూరు జిల్లాలో డెల్టా ప్రాంతం కాబట్టి ఎప్పుడు కూడా ఎలాంటి గొడవలు కానీ, కొట్లాటలు కానీ, దొమ్మిలు కానీ ఇంతవరకు మేము చూసి ఎరగలేదు. కానీ గత కొన్ని రోజులుగా చూస్తూ ఉంటే మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, ప్రస్తుత ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి కొంచెం తర్జన భర్జనలు, వాదనలు, వాదోపవాదాలు జరుగుతూ ఉన్నాయి. అదే అదనంగా తీసుకొని నిన్న ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏదైతే భాష మాట్లాడారో ఈ భాష ఎవరు క్షమించరానేది కాదు. భారతదేశంలో స్త్రీని ఒక మాతృమూర్తిగా, భారత మాతగా పూజిస్తున్న భారతదేశంలో ఒక స్త్రీని ఎవరు కూడా గౌరవిస్తూ ఉంటారు. కానీ కొన్ని సంవత్సరాలుగా, ముప్పై సంవత్సరాలుగా రాజకీయ జీవితం గడుపుతున్న వ్యక్తి, కుటుంబంలో నుంచి వచ్చిన వ్యక్తి, బంధువైనటువంటి వ్యక్తి, వారికి ప్రశాంత్ రెడ్డి గారికి అన్నవరసైన వ్యక్తి అలాంటి మాటలు మాట్లాడడం మాత్రం ప్రతి ఒక్క మహిళ కానీ ప్రతి ఒక్క ప్రజలు కానీ గర్విస్తూ ఉన్నారు కోవూరు నియోజకవర్గం. ఇలా చూస్తూ ఉంటే ఒక కుటుంబంలో ఏదైతే జరుగుతూ ఉన్నాయో కుటుంబం లోపల విషయాలన్నింటినీ కూడా బహిర్గతంగా పబ్లిక్ పబ్లిక్గా మాట్లాడటం అనేది చాలా క్షమించరాని నేరం. అది ఎందుకు ఆయన నేను మాట్లాడుతున్నారో ఒక పక్కన చూస్తూ ఉంటే ఈరోజు ఎన్డీఏ అలయన్స్లో కోవూరు నియోజకవర్గం బలంగా చాలా సుస్థిరంగా ఉంది, అభివృద్ధి జరుగుతూ ఉంది, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రసన్న కుమార్ రెడ్డికి ఇంకా నాకు చరిత్ర లేదు అనే దాంట్లో దాంట్లో వెళ్ళిపోయేసి నెల్లూరు నెల్లూరు జిల్లాలో ఒక ఎమ్మెల్యే, మాజీ మంత్రి, ఆయన ఎక్కడికి పోయాడో తెలియ తెలియని ఆయన తీసుకువచ్చి ఆయన పక్కన కూర్చోబెట్టి, అనిల్ కుమార్ని పక్కన కూర్చోబెట్టి ఇలాంటి మాటలు మాట్లాడటం అది ఎవరి ప్రోద్బలంతో జరుగుతుందో మనం ఒకసారి ఆలోచించాల్సిన విషయం. మొట్టమొదటిసారి అనిల్ కుమార్ గారు మా కోవూరు నియోజకవర్గంలో అడుగు పెట్టారు. అడుగు పెట్టడం అడుగు పెట్టడం అరిష్టం తీసుకొచ్చారు కోవూరు నియోజకవర్గం. మీరు గమనించండి, ఇంతవరకు చాలా ప్రశాంతంగా ఉంది మా నియోజకవర్గం, అభివృద్ధి జరుగుతూ ఉంది, రోడ్లు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి, కాలువలు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి, ఈరోజు పాడి పంట కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. కానీ ఇది మనం అన్నీ చూస్తూ ఉంటే ఈ భాషను చూడాలంటే ఆ భాష మళ్ళీ మనం మాట్లాడడానికి కూడా మనం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరి కుటుంబాలు ఉన్నాయి, మనకి ప్రతి కుటుంబంలో జరిగే విషయాల్ని పబ్లిక్గా మాట్లాడడం అనేది చాలా క్షమించరాని విషయం. ప్రసన్న కుమార్ రెడ్డికి ఇదే చెప్తా ఉన్నాం, ప్రసన్న కుమార్ రెడ్డి మీకు రాజకీయ సమస్యల మీద, రాజకీయ అభివృద్ధి మీద, అవినీతి మీద ఏదైనా మీరు మాట్లాడుకోవాలనుకుంటే అది మీరు మాట్లాడండి, రాజకీయంగా మాట్లాడండి. అంతేగాని ఎవరైనా ప్రశాంత్ రెడ్డి గారైనా మీరు వీరైనా కానీ కుటుంబ విషయాలు మాత్రం మీరు ఎవరు కూడా బయటికి తీసుకురావద్దని మిమ్మల్ని అందరినీ నేను ఒకసారి కోరుకుంటూ, నెల్లూరు జిల్లాలో ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండాలని అందరూ రాజకీయ నాయకులకి, అన్ని పార్టీల్లో ఉన్న రాజకీయ నాయకులకి, వైఎస్ఆర్సీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ, ఎన్డీఏ కానీ అందరూ కూడా ఎవరు కూడా నిస్పృహలు లోను కాకుండా మన జిల్లాని ఒక చరిత్ర ఉంది. మన నెల్లూరు జిల్లా అంటే చాలా ప్రశాంతమైన జిల్లా అని, ఆ జిల్లాని మళ్ళీ మీరు ఒకసారి మీరు అవలోకనం చేసుకొని పాత నాయకులందరినీ గుర్తించుకొని మీరంతా కూడా నెల్లూరు జిల్లాని ప్రశాంతంగా ఉండాలని మేము అందరినీ కోరుకుంటూ.
ఎమ్మెల్యే అయినటువంటి మాజీ మంత్రి అయినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి విషయాలన్నీ కూడా మంచి పరిణామం కాదని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఒక మహిళ అయినటువంటి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి మీద అసభ్య పదజాలంతో తప్పుడు మాటలు మాట్లాడడం అనేది అందరం కూడా ఖండిస్తున్నాము. ఎందుకనంటే రాజకీయంగా విమర్శ చేసుకోవాలి కానీ అభివృద్ధి మీద విమర్శ చేసుకోవాలి, మనం చేసే పనుల మీద విమర్శ చేయాలి కానీ వ్యక్తిగతంగా వాళ్ళ ఇంటి సంబంధించినటువంటి విషయాల మీద వాటి మీద మాట్లాడడం అనేది, వ్యక్తిగత విషయాల మీద మాట్లాడడం అనేది కరెక్ట్ కాదని చెప్పి చెప్పి ప్రసన్న కుమార్ రెడ్డికి తెలియజేస్తున్నాము. ఏదైతే ప్రసన్న కుమార్ రెడ్డి నిన్న సాయంత్రం మాట్లాడినటువంటి మాటలన్నింటిలో కూడా వక్రీకరించి మాట్లాడడం ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా మేము కూటమి ప్రభుత్వం అందరం కూడా తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తున్నాము. ఇటువంటి చర్యలు పాల్గొనడం పాల్పడడం పాల్పడడం అనేది కరెక్ట్ కాదని చెప్పి చెప్పి ప్రసన్న కుమార్ రెడ్డి తెలియజేస్తూ, అదేవిధంగా దానికి ప్రతిగా ఏదైతే ఒక సీనియర్ రాజకీయ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తినే ఆయన చెప్పుకుంటున్నాడు. నువ్వు సీనియర్ రాజకీయ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి అయినప్పుడు నువ్వు మాట్లాడవలసిన మాటలు ఏమిటి? నీ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి పనుల గురించి మాట్లాడండి. మీరు గతంలో ఇప్పుడు దాకా ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి మీ కోవూరులో ఏం చేశారో చెప్పండి. అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారు మీరు ఈ పనులు చేయాలని చెప్పి చెప్పి తెలియజేసి మీరు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులుగా మీరు ఆ ప్రాంతానికి కావాల్సిన అభివృద్ధి పనుల గురించి మాట్లాడుకోవడం, మీడియాలో మాట్లాడుకోవడం మంచిదని చెప్పి చెప్పి మీకు అందరు కూడా పెద్దలు, మా అందరికన్నా కూడా పెద్దలు, చాలా వయసు ఎక్కువ, మీకు అనుభవం ఉంది కాబట్టి మీకు అందరూ కూడా మేము చెప్పేంత స్థాయిలో లేకపోయినప్పుడు కూడా మీకు తెలియజేస్తున్నాం. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే నిన్న సాయంత్రం ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి, రెండు వందల మంది దుండగులు దాడి చేయడం అనేది ఇది మంచి పరిణామం కాదు. మనం వ్యక్తిగతంగా మాట్లాడుకున్న కారణంగానే ఈ రోజు ఈ పరిస్థితి ఏర్పడిందని చెప్పి చెప్పి అందరం కూడా తెలియజేస్తున్నాము. ఇది ఎవరు చేసినప్పటికి కూడా, ఏది ఎవరు అధికారంలో ఉన్న వాళ్ళు చేసినా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు చేసినా కూడా ఇవన్నీ కూడా తప్పుగా భావిస్తూ మళ్ళీ మళ్ళీ కూడా ఇటువంటి వాతావరణం మన నెల్లూరు జిల్లాలో రాకుండా చూస్తారని చెప్పి ప్రతి నాయకులు కూడా తెలియజేస్తున్నాం. గతంలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి కావచ్చు, ఆనం వివేకానంద రెడ్డి, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ జిల్లాని, ఈ రాష్ట్రాన్ని ఏలినటువంటి నాయకులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎక్కడా కూడా ఇటువంటి పరిణామాలు దారి తీయలేదు. మీరందరూ దాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రసన్న కుమార్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా మన గౌరవనీయులైన మన కోవూరు ఎమ్మెల్యే గారు కావచ్చు, మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, గతంలో ఎప్పుడు లేనటువంటి రాష్ట్రంలోనే నెల్లూరు ఇంత దిగజారిపోయిందా అని చెప్పి చెప్పి మన వైపు చూడడం అనేది మనందరికి కూడా మంచిది కాదని చెప్పి చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి తెలియజేయడం ఏమిటంటే, ఏదైతే వ్యక్తిగత విమర్శలు మానుకోండి, కోసం పనిచేయండి అని చెప్పి చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.